అండి, welcome to Pushpanaturaltalks. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఆలు కూర శనగపప్పు కర్రీ. దీనికోసం ముందుగా ఆలుని శనగపప్పుని ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక కడాయి తీసుకొని ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకొని అన్నీ వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ కర్రీ అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగా ఉంటుందండి. దీన్ని తక్కువ మసాలా వేయడం వల్ల ఎవరైనా తినచ్చు. చాలా ఈజీ ప్రాసెస్తో సింపుల్గా చేసేసేయచ్చు. ఈ ఆనియన్స్ వేగాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇది వేగాక మనం కట్ చేసుకున్న టమాటాలని వేసి వాడనివ్వాలి. ఈ టమాటాలు మొత్తం వాడాక మనకు కర్రీకి సరిపడినంత కారం, కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసాక ముందుగా ఉడకబెట్టుకున్న ఆలు శనగపప్పుని వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ టైంలో మనకు ఉప్పు కారం సరిపోయిందా అని చెక్ చేసుకున్నామంటే తక్కువైతే ఇప్పుడు వేసేసుకోవచ్చు. వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి కర్రీని మొత్తాన్ని. ఆ ఉప్పు కారం మొత్తం పట్టేటట్టు ఉడకనివ్వాలి. ఉడికాక గరం మసాలా పొడి వేసుకోవాలి. మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీనిని చపాతీలోకైనా రైస్లోకైనా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో, ఒకసారి ట్రై చేయండి.